హాయ్, హలో, అందరికీ నమస్కారం. AndhraPradesh లో పేదల కోసం మరో పెద్ద గుడ్ న్యూస్. AndhraPradesh ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్రంలో చక్కగా అమలు చేస్తుంది. కానీ ఈ పథకాలపై పెద్దగా ప్రచారం లేకపోవడంతో చాలా మందికి ఇవి అందుబాటులో ఉన్నాయి అనే విషయం కూడా తెలియట్లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAYG అలాగే ఎన్టీఆర్ ఇళ్ల పథకం కోసం దరఖాస్తు గడువు డిసెంబర్ 14 వరకు పొడిగించడం జరిగింది. ముందు ఇది నవంబర్ 30తో ముగియాల్సి ఉండింది. పథకం ముఖ్యాంశాలు: సొంత స్థలం ఉన్నవారికి రూపాయి 2.5 లక్షల ఆర్థిక సహాయం, స్థలం లేని వారికి 3 సెంట్ల భూమితో పాటు ఇల్లు కట్టేందుకు ఆర్థిక సహాయం. తెలంగాణలో స్థలం లేని వారికి ఈ అవకాశం ఇంకా లేదు. కానీ ఏపీలో ప్రభుత్వం భూమినే ఇస్తుంది. ఇది పెద్ద ఫెసిలిటీయే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 15.59 లక్షల ఇళ్ల నిర్మాణ లక్ష్యం. ఇప్పటి వరకు 3 లక్షల ఇళ్లు పూర్తి అయ్యాయి. వచ్చే ఉగాది నాటికి 5 లక్షల ఇళ్లు ప్రారంభం. మంత్రి కొలుసు పార్థసారథి గారి ప్రకారం ఈ పథకాన్ని వేగంగా అమలు చేసేందుకు ప్రతి 3 నెలలకు ఒకసారి గృహ ప్రవేశాలు నిర్వహించనున్నారు. అర్హతలు: గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం నెలకు రూపాయి 15,000 కంటే తక్కువగా ఉండాలి. దరఖాస్తు చేసిన తరువాత అధికారులు ఇంటికి వచ్చి అర్హతలను చెక్ చేస్తారు. అన్ని వివరాలు సరైనట్లయితే వెంటనే నిర్మాణ ప్రక్రియ ప్రారంభిస్తారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? pmayg.nic.in లో ఆన్లైన్ లో అప్లై చేయవచ్చు లేదా సమీప సచివాలయాన్ని సంప్రదించవచ్చు. అప్లికేషన్ ఆమోదం అయిన తరువాత డబ్బు బ్యాంక్ అకౌంట్ లో విడతలుగా జమ అవుతుంది. ఇప్పటికే 5 లక్షల మందికి పైగా అప్లై చేసుకున్నారు. ప్రధాన సూచన: ఇల్లు నిర్మించేటప్పుడు ఖర్చు ఎక్కువ కాకుండా ఉండేందుకు మేస్త్రి లేదా ఇంజనీర్ తో ముందుగానే సింపుల్ ప్లాన్ గురించి మాట్లాడాలి. లేదంటే 5 లక్షల బడ్జెట్ పెట్టుకున్న చివరికి 7 నుంచి 8 లక్షల వరకు ఖర్చు పెరుగుతుంది. ఎందుకు ఇప్పుడే దరఖాస్తు చేయాలి? ఇలాంటి అవకాశం మళ్ళీ వచ్చే 3.5 సంవత్సరాలలో రావడం కష్టమే. ఎందుకంటే ఈ పథకం కేంద్రంతో లింక్ అయి ఉంటుంది కాబట్టి గడువు దగ్గర పడుతున్నందున అర్హులైన వారు వెంటనే సచివాలయాలకు వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇది పేదల జీవితాలను పూర్తిగా మార్చే అవకాశం. గుడిసెల్లో, చిన్న షెడ్లలో ఉన్న కుటుంబాలకు ఇప్పుడు సొంత ఇంటి కల నిజం కావచ్చు. మిస్ అవ్వకండి, వెంటనే అప్లై చేయండి. మరిన్ని వివరాలకు pmayg.nic.in లేదా సమీప సచివాలయాన్ని సంప్రదించగలరు.